కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న హైస్కూల్లో పనిచేస్తున్న ప్రధానోపాధ్యాయుడు వెంకట సుబ్బారెడ్డిని సస్పెండ్ చేసి ఆయనపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఏపీ దళిత వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు నాగిపోగు నారాయణ, సంచిమోర్ రాయలసీమ అధ్యక్షులు రవేలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని సుందరయ్య కాలనీలో నివాసమున్న మాగిపోగు సౌరి బద్వేల్ జడ్పీ హైస్కూల్లో హౌస్ సోర్స్ కింద వాచ్మెన్గా పనిచేసేవాడని ఆరోపించారు. సౌరి మరణించిన అనంతరం ఆయన కుమారుడు మాగిపోగు సుధాకర్ స్థానంలో వాచ్మెన్గా ఆరు నెలలు పనిచేశారన్నారు. కానీ ప్రధానోపాధ్యాయుడు వెంకట సుబ్బారెడ్డి సుధాకర్కు జీతాలు ఇవ్వకుండా తొలగించి మరో వ్యక్తిని నియమించాలని ఆరోపించారు. తమను ఎందుకు తొలగించారని ప్రధానోపాధ్యాయుడు వెంకట సుబ్బారెడ్డిని మొరపెట్టుకుంటే కులం పేరుతో దూషించినట్లు వారు ఆరోపించారు. అలాంటి ఉపాధ్యాయుని సస్పెండ్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి బాధితునికి న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. చేయని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారు హెచ్చరించారు.
మరి ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కడప జిల్లా ప్రజా సంఘాలు, వివిధ వామపక్ష పార్టీలు, వివిధ కార్మిక సంఘాల దృష్టికి మరి బద్వేలి high school Shri Kanyaka Parameswari high school నందు మాగిపోగు సౌరి అనే అతను దాదాపు పదహైదు సంవత్సరముల నుండి అతను డ్యూటీ చేస్తూ అవుట్సోర్స్గా అతను ఆ డ్యూటీలోనే అనారోగ్యంతో చనిపోయిన తర్వాత తన కుమారుడైన సు మాగిపోగు సుధాకర్కు మరి అదే పోస్టు ఇస్తామని చెప్పి హెడ్ మాస్టర్ గారు మరి మాయ మాటలు చెప్పి ఐదు నెలలు పని చేపించుకొని ఒక నెల జీతం ఇచ్చి మిగతా జీతం ఇవ్వకుండా ఆ జీతంలో కూడా రెండు వేల రూపాయలు లంచంగా తీసుకొని అనేక ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. అయితే మరి సర్పంచి అయ్యా ఆ అబ్బాయి వాళ్ళ నాయన చేసినాడు, ఆ అబ్బాయి చేసినాడు, ఆ అబ్బాయికే అది న్యాయం చేయండి అవుట్సోర్స్ పోస్ట్ కింద అని అడిగితే చెప్తే వానికి మాదిగోనికి తప్పకుండా ఇంకా ఎవరికైనా చెప్పు నువ్వు, మేము సాయం చేస్తాము అని మా మీద కుల వివక్షత చూపించి మరి ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఆ వచ్చిన పోస్టుకు ఆన్లైన్ చేయడం జరిగింది. అయ్యా కడప జిల్లా సర్వోన్నత అధికారులైనటువంటి కడప జిల్లా కలెక్టర్ గారికి, కడప జిల్లా ఎస్పీ గారికి మా మొరలు మా బాధలు వినిపించిన వెంటనే వేగవంతంగా త్రీ డేస్ లోపల విచారణ చేసి నాకు రిపోర్ట్ పంపాలని చెప్పి జిల్లా తమ కింద స్థాయిలో ఉన్నటువంటి సర్వోన్నత అధికారులను పంపించి మరి వేగవంతంగా ఇరవై తారీఖున విచారణ చేసి రిపోర్ట్ను తీసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా మైదుకూరు డిఎస్పీ గారు కూడా బద్వేలు సిఐ గారికి పంపించి విచారణ చేసి నాకు రిపోర్ట్ పంపించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయుటకు చూడండి అని చెప్పడము జరిగింది. అందులో భాగంగా మరి జిల్లా విద్యాశాఖ అధికారి మరి మేడం గారికి చెప్పడం కూడా జరిగింది డిఎస్పీ గారు. అదేవిధంగా మరి జిల్లా డిప్యూటీ అధికారి రామకృష్ణులు వచ్చిన వెంటనే మమ్మల్ని పిలిపించి మీకు జరిగిన అన్యాయం పైన నేను చాలా వేసిస్తున్నాను అని చెప్పి ఆయన వేగవంతంగా విచారణ చేపట్టి మరి ఆయన విచారణలో నేను ఇరవై ఎనిమిదో తారీఖు లోపల మీకు ఖచ్చితంగా పై అధికారుల దృష్టికి తీసుకొని పోయి ఈ రిపోర్ట్నంతా మీకు న్యాయం చేస్తాను అని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదే విధానంగా నేను న్యాయం చేయలేని వెడల మరి మీకు మీరు ఇరవై తొమ్మిదో తారీఖున ఆందోళన కార్యక్రమం చేయ చేసుకో చేయవచ్చును, దానికి కూడా నేను సహకరిస్తానని కూడా చెప్పడం జరిగింది. మరి జిల్లా సర్వోన్నత అధికారులకు మా విన్నపం చెప్పడం ఏమనగా, మరి ఆ రిపోర్ట్లో ఉన్నటువంటి వాస్తవాలను అన్నీ కూడా ప్రజలందరూ గుర్తించారు, మరి అధికారుల దృష్టి కూడా తీసుకొస్తున్నారు. అందులో భాగంగా ఈ సుబ్బారెడ్డి అనే హెడ్ మాస్టరు మా పైన ప్రక్షాళన చేస్తున్నాడు చెడ్డగా. మేము చెప్పాము వాళ్ళు బలవంతులు, మేము బలహీనులం ఎస్సీలమని. ఆ ప్రక్షాళన చేయడంలో మాకు ఆయన వలన చాలా హానికరంగా పొంచి ఉన్నది. చాలా భద్రత ప్రభుత్వం కల్పించవలసిన బాధ్యత కూడా ఉన్నది. కాబట్టి ఆ బాధ్యతను ఆ భద్రతను మాకు కల్పించి సుబ్బారెడ్డి నుంచి ఈ ప్రక్షాళన పైన చర్యలు తీసుకోవాలి. లేనిపోని కళ్ళబల్లి మాటలు చెప్పి చాలా మానసిక మా వైలెన్స్ గురి చేస్తున్నాడు. అదే విధానంగా ఆయన దళితులంటే చాలా చిన్న చూపు చూస్తే చాలా హీనమైనటువంటి గాథలు లేక మమ్మల్ని తొక్కుతున్నాడు. కాబట్టి జిల్లా సర్వోన్నత అధికారులు తమరి ఉత్తర్వులను వెంటనే జిల్లా ఎస్పీ గారికి, జిల్లా జిల్లా ఎస్పీ డిఎస్పీ గారికి, సిఐ గారులకు పంపించి దానిపైన కేసు నమోదు చేయాలని చెప్పి మా యొక్క సవినయమైనటువంటి కోరిక. అదే విధానంగా మాకు న్యాయం జరిగే విధంగా, మాకు అన్యాయం జరగకుండా న్యాయం జరిగే విధంగా ఈ సుబ్బారెడ్డి బెదిరించుతున్నాడు. మళ్ళా ఈ బెదిరింపులు కూడా ఆగిపోయేటట్టుగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన పైన మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తున్నాం. కాబట్టి మీ అందరికి కూడా సర్వోన్నత జిల్లా అధికారులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు మరి సుధాకరు సుధాకరు భార్య గారు మాట్లాడతారు. వాళ్ళ యొక్క భయమైనటువంటి పరిస్థితిని, బెదిరిస్తున్నటువంటి విధానాన్ని, వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని. మరి సుధాకర్కి ఇద్దరు బిడ్డలు, ఆమె వచ్చేసి వికలాంగురాలు కాబట్టి వాళ్ళిద్దరూ కూడా కలిసి మాట్లాడతారు. మాట్లాడండి. కానీ
కడప జిల్లా బద్వేలు మండలంలో ఉన్నటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి హై స్కూల్ నందు గత పదహైదు సంవత్సరాల నుంచి మా నాయనగారు అవుట్సోర్స్ కింద అక్కడ పనిచేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మా నాన్న చనిపోవడం జరిగింది. మా నాన్న చనిపోయిన అనంతరము నేను ఆ డ్యూటీలో కొనసాగుతూ ఉన్నాను. నాకు ఆ డ్యూటీలో ఐదు నెలలు పని చేయించుకొని హెడ్ మాస్టర్ సారు ఒక నెల జీతం ఇచ్చి అది చెక్కు రూపంలో ఇచ్చి దాంట్లో చెక్కులో కానీ ఐదు వేలు ఇచ్చి ఐదు వేలు మూడు వేలు తీసుకొని రెండు వేలు మళ్ళీ తిరిగి అతను లంచంగా తీసుకున్నాడు.
లంచంగా.
ఇదేంది సార్ ఈ అన్యాయము? నాకంటే ఏదన్నా పోస్ట్ వచ్చే నీకే కదా ఇచ్చేది, నీకెందుకు నువ్వు చేస్తా ఉండు, నీకు నేను పోస్ట్ ఇస్తాను, నాది బాధ్యత అని చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను ఆ డ్యూటీలో కొనసాగుతూ అతను చెప్పిన పనులన్నీ చేస్తూ ఉన్నాను. ఈ ఉన్న టైంలో అవుట్సోర్స్ కింద పోస్టు నాకు ఇవ్వకుండా ఏరే బీసీ అతనికి ఇవ్వడం జరిగింది. ఏంది సార్ ఈ అన్యాయము? నేను పనిచేస్తున్నాను కదా నీ దగ్గర, మీరు చెప్పినట్టు నేను వింటున్నాను కదా, మీరు ఎందుకు సార్ మీరు ఇట్టు చేసిండ్రు, అతనికి ఎందుకు ఇస్తారు సార్ మీరు, నేను ఉన్నాను కదా, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నా భార్య వికలాంగురాలు అని చెప్పడం జరిగింది. నేను ఎస్సీలు కాకుండా నేను ఎవరికైనా ఇస్తాను, నీ దిక్కున్న చోట చెప్పుకోపో, ఎవరికైనా నాకు భయం లేదు, నీకు ఇచ్చేదే ఉండదు అని చెప్పడం జరిగింది. ఈ విధంగా రెండు మూడు సార్లు ఆయనకు వేడుకోవడం జరిగింది. నా భార్యని కానీ తీసుకొని పోయి అతని దగ్గరికి పోయి, సార్ మా పరిస్థితి ఈ విధంగా ఉంది సార్, మాకు దయచూపి ఆ పోస్ట్ ఇచ్చే నేను మా బతుకు తెరువు నా పిల్లలను నేను పోషించుకుంటానని చెప్పడం జరిగింది. ఎంత చెప్పినా కూడా ఆయన ససేమీరా నువ్వు అవసరమే లేదు, నేను మాదిగోళ్ళ కంటే నేను ఇవ్వనే ఇవ్వను, నేను ఎవరినైనా పెట్టుకుంటా, నా ఇష్టము నాది ఇది అని చెప్పడం జరిగింది. సరే సార్ అని నేను ఆమె బయలుదేరి ప్రజా సంఘాల దగ్గరికి కానీ వాళ్ళ దగ్గరికి కానీ వచ్చి చెప్పడం జరిగింది. ఇది.